అది ఎక్కడి నుంచి వచ్చారు?
మా మాది పాయకరావుపేట నియోజకవర్గం అండి. నేటివ్ ప్లేస్ పాయకరావుపేట టౌన్.
అక్కడ నుంచి సైకిల్ తొక్కు
వైజాగ్ కనకమహాలక్ష్మి గుడి దగ్గర నుంచి పాదయాత్ర చేస్తూ తిరుపతి వెళ్తున్నానండి. తిరుపతి నుంచి హైదరాబాద్ వెళ్తున్నానండి. రెండు వేల ఇరవై నాలుగులో పవన్ కళ్యాణ్ గెలవాలని రెండు వేల రెండులో మొక్కున్నాను. ఆయన గెలిచినందున నా మొక్కుబడి చెల్లించుకుంటున్నానండి. ఈ సభకి అటెండ్ అయ్యి చూసుకొని మొత్తాన్ని గుళ్ళు దర్శించుకుంటూ తిరుపతి వెళ్ళి తిరుపతి నుంచి హైదరాబాద్ వెళ్తానండి పెద్దమ్మ తల్లి గుడికి. మా పవన్ కళ్యాణ్ గారికి కూడా విన్నవించుకుంటున్నాం. మా ఏరియాలో చిన్న ప్రాబ్లం ఉందండి. అక్కడ ఏ కార్యక్రమం చేసుకోవడానికి చిన్న ప్లేస్ లేకుండా పోయిందండి.
మీరు ఇప్పుడు ఈ సైకిల్ మీద ఎక్కడెక్కడ ప్ర- ప్రయాణిస్తారు?
బయలుదేరారు. ఎక్కడి నుంచి బయలుదేరారు?
వైజాగ్ కనకమహాలక్ష్మి గుడి నుంచి బయలుదేరానండి.
ఆ,
వైజాగ్.
వైజాగ్, అనకాపల్లి, ఉప్మాక, పిఠాపురం, సామర్లకోట, విజయవాడ,
వైజాగ్, ఉమ్, ఉమ్, ఉమ్,
కాళహస్తి, తిరుపతి, తిరుపతి నుంచి హైదరాబాద్ పెద్దమ్మ తల్లి గుడికి సైకిల్ మీద వెళ్తున్నానండి.
ఆ. ఈ సైకిల్ మీదనే ప్రయత్న. ఓకే. ప- పవన్ కళ్యాణ్ గారిని కలిసారా?
కలవలేదండి,
కలవలేదా? అండ్ కలవాలని ఉంది మీకు పవన్ కళ్యాణ్ గారిని?
కలవాలను.
ఆ,
ఇంతకుముందు కూడా సార్ కరోనా వచ్చినప్పుడు నడిచి మా పాయకరావుపేట నుంచి విజయవాడ నడిచి వెళ్ళాను, కరోనా తగ్గిపోవాలని సార్కి.
ఓకే.
ఇంతకుముందు ఆ మొక్కుబడి తీర్చుకున్నాండి.
ఆ మొక్కుబడి తీర్చుకున్నారు మీరు, తక్కువ అవ్వాలని.
ఇది రెండోసారి వెళ్ళడం అండి.
ఇప్పుడు ఎన్నాళ్ళైందంటే మీరు బయలుదేరి?
ఆ, ఓకే.
పదకొండో తారీఖున బయలుదేరానండి వైజాగ్ నుంచి.